నా రైతులందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి మనం అయితే టమాటా తోటలో ఉన్నాము. ఇది మా మామ వాళ్ళ తోట. అంటే మా విలేజెస్ లో చుట్టుపక్కల ఏం జరుగుతుందంటే ప్రతి డే టమాటా ప్లాంటేషన్ చేస్తుంటారు. ఎవరో ఎవరో మేము చేయకపోయినా పక్కోళ్ళు పక్కోళ్ళు కాకుండా ఇంకోరు ఇంకోరు అలా చేస్తుంటారు. ఇప్పుడు వచ్చేసి మా మామ వాళ్ళు చేస్తారు ఈ ప్లాంటేషన్. దీంట్లో మనమైతే మన RYTHU BIDDA Neelavathi YouTube channel అయితే వీడియోస్ పెట్టి దగ్గర దగ్గర 1.5 నెలలు అయితే ఉంది. ఇప్పుడైతే మళ్ళీ మీ ముందుకు వచ్చి వీడియో చేయడానికి కారణం ఏమంటే ఇదేదో సక్సెస్ మాదిరి చెప్పేసి వీడియో చేస్తున్నాము. ముఖ్యంగా వచ్చేసి ఇప్పుడు ఇది భూమి ఎంత, ఇది ఎంత పగిరి, ఎంత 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 పేపర్ పట్టింది, ఎంత ఖర్చు వచ్చింది, ఇంతకుముందు కెమికల్ స్ప్రేకి కెమికల్ ఎరువులకి ఎంత ఖర్చు, డ్రిప్ ఎరువులకి ఎంత ఖర్చు అయింది, ఆర్గానిక్ క్యాన్లు స్ప్రేలు వదలడానికి ఎంత ఖర్చు అయింది అనే విషయం మా మామని అయితే అడిగి తెలుసుకుందాము. చెప్పు.
మాది బురకాయల కోట దగ్గర మలుగువారిపల్లి. నా పేరు కృష్ణారెడ్డి. నేను ముందు 2 స్ప్రేలు కొంచెం చెట్లు మట్టంగా ఉన్నాయని 2 ట్రిప్పులు ఈ మామూలు కెమికల్ వదిలినా వాటి నుంచి వాళ్ళు ఏదో క్యాన్లు bumitra ఏదో ఇచ్చినారు.
కాదు
దాన్ని వాడిన దానివల్ల కొంచెం చెట్లు డెవలప్గా బాగానే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు చెట్లకు 60 రోజులు అవుతా ఉంది.
అట్లా అట్లా కాదు మామ, ఇది పేపర్ ఎన్ని కట్ల పేపర్ పట్టింది మామ?
4 గంటల పేపరు 5,000 పగిరి.
4 కట్ల పేపర్ పట్టింది. 4 5,000 పగిరి. భూమి ఎంత?
భూమి 26-27 గుంటలు ఉంటుంది.
సీడ్ ఏం రకం మామ ఇది?
అంటే సాహో
సాహో. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది భూమికి ఏమైనా ఎరువు తోలింటివా?
3 లోన్లు ఎరువు తోలినారు, పేడ ఎరువు.
మామూలుగా పేడ ఎరువు. మళ్ళా కాంప్లెక్స్లో ఏమైనా వేసింటివా?
కాంప్లెక్స్ బెడ్కు 3 మూటలు వేసిన, మళ్ళా బొక్కలు పెట్టి 4 మూటలు వేసిన,
ముందు 3 మూటలు చల్లి బయట తోలినావు. మళ్ళీ ఎన్ని రోజులకి మొలకలు నాటిన ఎన్ని రోజులు వేసినావు కాంప్లెక్స్?
మళ్ళా బొక్కలు పెట్టి 20-25 రోజుల తర్వాత వేసిన.
20-25 రోజుల తర్వాత వేసినావు బొక్కలు పెట్టి. కాంప్లెక్స్ డ్రిప్ ఎరువులు ఏమైనా వదిలినావా?
డ్రిప్ ఎరువులు 12-6 ఓ మూట వదిలినా,
12-6 మూట వదిలినావు. ఎన్ని రోజులు వదిలినావు దాన్ని?
దాన్ని 3 దఫాలు వదిలిన.
3 దఫాలకు వదిలినావు. ఎన్ని రోజుల్లోపు వదిలింటావు ఆ మూట అంతా కూడా ఇచ్చినా కూడా?
ఎన్ని రోజులు 4 4 5 4 ఒక దఫా అట్లా వదులుతాను.
ఒక్కో దఫా ఒక్కో దఫా అట్లా 4 దఫాలు వదిలేసినావు. 4 దఫాలకి ముందు వదిలేసినావు అంటే 6-6 కేజీలు ఒక దఫాకి వదిలినావు. దాని తర్వాత ఏమైనా ఎరువు వదిలినావు?
మళ్ళీ దాని తర్వాత ఈ 2 క్యాన్లు వదిలినా, 2 స్ప్రేలు చేసిన.
ఇవే ఇప్పుడు మన క్యాన్లు 2 వదిలినావు, 2 స్ప్రేలు చేసినావు. మన అంటే మనం కాదు, ఇదేదో రైతులందరూ కూడా bumitra భూ అమృత్ అనేది వచ్చేసి ఆర్గానిక్ ప్రోడక్ట్. ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇది వచ్చేసి డ్రిప్పులు వదులుకొని స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ అని నేనైతే యూట్యూబ్ లో చూస్తాను ఆడ వచ్చింది. దీన్ని బుక్ చేసుకున్నాము. బుక్ చేసుకునేది వచ్చేసి దీనికి వచ్చేసి కాస్ట్ వచ్చి bumitra భూ అమృత్ అనేది 5 లీటర్ల క్యాన్లు వస్తాయి. ఈ తోటకి 45 రోజులు ఉన్నప్పుడు అయితే మనం అయితే ఈ bumitra అనే క్యాన్ 5 లీటర్ల క్యాన్ వదిలినాము. వదిలిన తర్వాత 3 రోజులకైతే స్ప్రే చేసినాము. అప్పుడు చెట్లు ఏ విధంగా అనే విషయం అయితే మీరు వీడియోలో ఇప్పుడు చూడండి. నా రైతులందరూ కూడా ఆలోచించుకోవాల్సింది ఒకటే, bumitra మనం అయితే ఇప్పుడు అయితే ఈ తోటకైతే వాడుతున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి చూడన్నా, ఇది అడ్రస్ వచ్చేసి మా ఊరు ముందర ఉంది, రోడ్డుకే ఉందన్నా. ఇది రోడ్డు, ఈ పక్క తోపు ఉంది, మధ్యలో తోట ఉంది. ఈ రోజు వచ్చేసి మనం దీనికైతే డ్రిప్ అయితే ఎక్కిస్తున్నాము. రేపు మనాడుగానే స్ప్రే చేస్తున్నాము. ఇంకా ఇంకో క్యాన్ ఉంది, ఇంకా 2 స్ప్రేలు ఉన్నాయి. మొత్తం అంతా 2 స్ప్రేలు 2 క్యాన్లు వదులుదాం. ఏముందనే విషయం ఈ తోటలో రిజల్ట్ అయితే కనుక్కుందాము. ఇది పని చేస్తున్న పని చేయదని యూట్యూబ్లో అల్చల్ బలైతా ఉంది కదా, మనం కూడా చూసి వాడదామని అయితే మాకైతే ఇప్పుడు టయానికి టమాటో లేకపోవడం వల్ల మా దగ్గర అయితే వాడిస్తున్నాము.
మనం ఇప్పుడైతే bumitra అనేది వచ్చేసి దీపావళి ముందు రోజు అయితే వదలడం జరుగుతుంది. దీపావళి రేపు కానీ మనాడు కానీ స్ప్రే చేయాలంట. మనము రేపు వీలైతే రేపు పండగ కదా, రేపు అయితే చేద్దాం, లేదంటే మనాడు ఎప్పుడు చేస్తాం అనే విషయం మళ్ళీ మీకు ఈ వీడియోలో చెప్తాం, చూడండి. ఈ సైడ్ అయితే కొద్దిగా మోసలు అయితే ఉన్నాయి. పక్క కొమ్మలు అయితే 3 4 అయితే ఈ పక్క అయితే చెట్లకి అయితే ఉన్నాయి. ఈ మిట్ట మీద మాత్రం ఉన్నాయి. ఆ పక్క వచ్చేసి అంటే ఒక 500 మొలకలు అయితే ఇట్లా ఉన్నాయి ఇవి. ఆ పక్క అంతా డల్గానే ఉంది తోటంతా, మీరు చూడొచ్చు.
bumitra వదిలిన 4 రోజులకి సిమాక్స్, క్యాలస్ ఎఫ్ ఇది ఈరోజు స్ప్రే చేస్తాము. మొన్నటికి ఈ రోజుకి చెట్లు ఇట్లున్నాయి. ఎంత నల్లగానే ఉంది, ఎంత ఎంత. ఆ రెండు డబ్బాలు బకెట్లకి, ఈ డబ్బా బకెట్లకి సపరేట్ సపరేట్గా బకెట్లో కలుపుకొనేసి మళ్ళీ డ్రమ్లోకి పోసుకొని తర్వాత స్ప్రే చేయడము. కట్ అయిపోతుంది మళ్ళీ. ఈరోజు డేట్ 10, 30వ తారీఖు ఫస్ట్ 5 లీటర్ల క్యాన్ వదిలినాము. ఇప్పుడు 10వ తారీఖు లాస్ట్ స్ప్రే చేస్తున్నాము. అది స్ప్రే తూసరు చెట్లు చూడొచ్చు. 10 రోజులు చెట్ల ముందు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి అనే విషయము.
bumitra డ్రిప్పుల్లో వదిలిన తర్వాత ఒక స్ప్రే చేసిన తర్వాత 7వ తారీఖు అయితే bu అమృత్ వదిలినాడు. తర్వాత ఇంకో స్ప్రే ఉంది. రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
ఇది లాస్ట్ స్ప్రే. పోయమా, నీళ్ళు ఎక్కువైతుంది చూడు.
మంచి.
డ్రమ్లో కడిగేసాము. ఇది పూత ఫ్రూటింగ్ అయింది. ఇది పూత డ్రాప్ ఏం లేదు, ఎక్కడ కానీ పూత డ్రాప్ లేదు. ఉండేటివన్నీ ఫ్రూటింగ్ భారీగా జరిగింది. మనం 10 డేస్లో మనకు రిజల్ట్ ఇది. ఇది ముందు ఉత్త నీళ్ళు మాదిరిగానే ఉన్నాయి.
ఏం టమాటా అంటే ఫోన్ వచ్చా ఏముంది వాన పడుతుంది. ఛార్జింగ్ పంపినా కూడా భలే ఫాస్ట్గా వస్తుందిరా.
45 డేస్ లో bumitra అనేది మనం సిమాక్స్ అనేది మనం అయితే డ్రిప్ bumitra భూమిలో వదిలినాము డ్రిప్ ద్వారా. సిమాక్స్ అనేది స్ప్రే చేసినాం కదా, ఇది స్ప్రే చేసిన తర్వాత తోట ఏ విధంగా ఉంది అనేది విషయం మీకు ఇప్పుడే అర్థమవుతా ఉంటుంది. తర్వాత వచ్చేసి భూ అమృతం, అదే విధంగా వచ్చేసి గ్లోసిల్ అనేది దీన్ని కూడా స్ప్రే చేయడం జరిగింది. ఫస్ట్ దీన్ని వదిలినాము, వదిలిన 3 రోజులకి ఇదైతే స్ప్రే చేసినాము. ఇది వచ్చేసి గ్లోసిల్ అనేది అర్ధ లీటరు, ఇది ఒక డ్రమ్ముకి. సిమాక్స్ అనేది కూడా అర్ధ లీటర్ అనమాట. ఇది కూడా డ్రమ్ముకి. ఇది ఎంత క్వాంటిటీ అని మీకు క్లారిటీ ఉండడం కోసం చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి bumitra కంపెనీ వాళ్ళు అయితే మనకు చెప్పడం జరిగింది ఏ విధంగా ఎట్లా వాడాలా ఏం వాడాలని. మనం అయితే వాళ్ళ తలకాయ అయితే ఫుల్గా తినేనా. మీకు ఈ వీడియో చెప్పాలంటే ముందు మనకు డీటెయిల్స్ కావాలి కదా, అప్పుడు అడిగినా నేను, నా ఇప్పుడు bumitra ఏం లేదు, నా ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇది, ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్ ఎట్లా వాడాలా ఏమి అనే విషయం మేమైతే అడిగినాము. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ అన్ సీజన్ కదా, కొద్దిగా అన్ సీజన్ లో మనం ఇట్లా ప్రోడక్ట్స్ అన్ని మనం ఏం చేయాలంటే ప్రయోగాలు చేయాలన్నమాట. ప్రయోగాలు చేస్తేనే మనం సీజన్ లో కంటిన్యూగా చేస్తామన్నమాట. పెద్దగా టమాటా అవుతుంది, అయిన పంట కరెక్ట్ కాయలు అమ్ముతాయి, అమ్మిన కాయలు అంటే కాసేది డౌట్, అమ్మేది డౌట్. ఇప్పుడు సీజన్ లోనే అవన్నీ జరుగుతాయి, ఖచ్చితంగా అమ్ముతుంది కాసేది అనేది. ఇప్పుడు కొద్దిగా ప్రయోగాలు చేస్తే ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ తెప్పించుకోవాలన్నమాట. ఎందుకంటే వర్షానికి మచ్చ ఎక్కువగా వస్తుంది, గెజ్జి ఎక్కువగా వస్తుంది, పెద్దగా మార్కెట్లో కాయలు తీసుకెళ్ళామనే విషయం మీకు కూడా తెలిసిందే. మామూలుగా భూ అమృతం ఏ విధంగా వాడాలంటే మనం ఈ తోటకు వచ్చేసి ఎక్కువగా కెమికల్ ఏం పెద్దగా యూజ్ చేయలేదు, మీకు కూడా అర్థమైంది. bumitra అనేది వచ్చేసి 5 లీటర్ల క్యాను, మొలకలు నాటి 8 రోజులకైతే మనమైతే ఈ క్యాన్ వదులుకోవాలంట. అది వదిలిన తర్వాత మామూలుగా ఏం చేస్తామంటే మళ్ళీ 20 డేస్కి ఫస్ట్ bumitra అనే క్యాన్ ఒకటే వదులుకుంటాము. తర్వాత ఆ మొలకలు నాటిన 8 రోజులకి, తర్వాత వచ్చేసి 25 డేస్కి, 25 డేస్ అప్పుడు వచ్చేసి bumitra 5 లీటర్ల క్యాను, అదే విధంగా సిమాక్స్ ఇది వచ్చేసి ఒక స్ప్రే వచ్చేసి 200 లీటర్లు అనుకోండి ఒక ఎకరాకు వచ్చేసి. ఇది అర్ధ లీటర్ వేసేసి మనం స్ప్రే చేయాలా. ఇవి చేసే పని ఏమంటే bumitra ఈ bumitra వదలడం వల్ల ఏమైతుందంటే వేరు వచ్చేసి మనం మామూలుగా వాన పడినప్పుడు గొడుగు ఏ విధంగా పెట్టుకుంటామో ఆ విధంగా అయితే కింద ఏర్లు అయితే పోతాయని చెప్పినాడు. అది నిజమా అబద్ధమా అనే విషయం మేము వదిలినాక నిజమే అనిపిస్తుంది మాకు. తర్వాత వచ్చేసి ఏరు వ్యవస్థ బాగా పెరిగి కాండం సైజ్ వచ్చి అధిక పిలకలు వచ్చి, అధిక పిలకలు వచ్చిన తర్వాత ఫ్లవరింగ్ అధికంగా ఫ్లవరింగ్ వచ్చి వచ్చిన ఫ్లవర్ కూడా బాగా లాంగ్ లాంగ్గా వస్తుందంట. <clears throat> కాండం నుంచి కాండం సైజ్ వస్తుంది కదా, ఈ సైజ్ వచ్చేసి ఫ్లవర్స్ అన్ని 6-7 పూతలు వస్తాయి కదా, 6-7 పూతలు ఒకే సైజులో ఒకే తూరు దిగి బాగా దూరం దూరంగా కాయ పట్టడానికి అనుకూలంగా ఉండే విధంగా వస్తుంది. పూత అధికంగా వచ్చేదానికి ఈ క్యాన్ అయితే వదులుతాము. ఈ స్ప్రే కూడా అందుకే వర్తిస్తుంది. ఈ రెండు మనం కొట్టి ఈ క్యాన్ వదిలిన 2 రోజులకి ఈ స్ప్రే చేయాలా. ఈ క్యాన్ వదలాలంటే ముందు ఎనుకు కూడా 2 రోజులు ఆర్గానిక్ స్ప్రేలు కానీ కెమికల్ కానీ వాడకూడదు. ఇప్పుడు దీని పని అయిపోయింది. 25 డేస్లో ఇది వదిలినాము. 28, 29 డేస్లో మళ్ళీ bumitra అయిపోతే భూ అమృత్. ఈ భూ అమృత్ వచ్చేసి అదే విధంగా 28 రోజులు 29 రోజులు స్టార్ట్ చేసుకునేసి మామూలుగా అప్పుడు మనం 8 రోజులు అయితే ఓన్లీ bumitra మాత్రమే వదులుకుంటాము. భూ అమృత్ అనేది 25 రోజుల్లో 2 తూర్లుగా వదులుకుంటాము. భూ అమృత్ వదిలినప్పుడు ఇది వచ్చేసి మనకేం ఇది దేనికి పని చేస్తుందంటే ఫ్లవర్ డ్రాప్ కాకుండా కాయ సైజ్ రావడానికి, ఒకే సైజ్ ఒకే పరిమాణంలో కాయ ఉండడానికి, మార్కెట్లో కొద్దిగా పెద్ద కాయలు చిన్న కాయలు ఉంటే పెద్దగా రేటు పోవు. అంటే దీని వల్ల ఓవర్ సైజులు వస్తాయని కాదు, మీడియం సైజ్ మెయింటైన్ చేస్తుంది అంతే. ఓవర్ సైజ్ అవ్వడానికి మనకైతే కెమికల్ రిపేర్లు 7,000 రూపాయలు రిపేర్ మూట వదిలినప్పటికీ కూడా సైజ్ రాదు కాయ. మినిమంగా చెట్టు వమ్మంలో 6 కాయలు ఉంటే 6 కాయలు కూడా ఒకటి చిన్నది ఒకటి పెద్దది లేకుండా సమాన పరిమాణంలో ఉండేట్టుగా అంతటికి ఎరువులు వదిలిపోయేట్టుగా చేసేది ఇది. మామూలుగా ఫ్రూట్ సెట్టింగ్ అవడానికి, ఫ్రూట్ ఏం డ్రాప్ అవ్వకుండా చెట్టు హెల్దీగా ఉండడానికి దీనికి అంతటికి కూడా దీని అయితే మనం అయితే వదలడం జరుగుతుంది. దీని రిజల్ట్ అయితే ఉంది అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా భూ అమృత bumitra ఆల్రెడీ మా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లు అయితే వాడింటారు, మీకు తెలుసు. ఒకవేళ వాడింటే కామెంట్ చేయండి. ఇదేమన్నా దీంట్లో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మాకు చెప్పండి, మేము తెలుసుకుంటాం. ఎందుకంటే మేము ఫస్ట్ టైం ఒక్కతూరే వాడినాము, వీడియో చేసి పెడుతున్నాం. మేము వాడింది ప్రతిదీ కూడా మంచిది అనుకుంటే వీడియోలో పెడతాము. ఇది అంతా ఒక 25 డేస్లో మళ్ళీ వాడిన తర్వాత మళ్ళీ ఒక 20 డేస్ గ్యాప్ ఇచ్చి 45 డేస్లో మళ్ళీ స్టార్ట్ చేసుకుని సేమ్ ఇదే విధంగానే చేయొచ్చు. అధికంగా పిలకలు వస్తాయి. దీన్నే వాడమని అయితే చెప్పలేదు. ఆర్గానిక్ కూడా ఉంది, కెమికలే కాదు, ఆర్గానిక్లు కూడా పనిచేస్తాయి. మామూలుగా ఆర్గానిక్ అంటేనే కొంచెం బ్రాండ్లు ఉంటాయి, ఆ బ్రాండ్లే వాడుకుంటే బాగా పనిచేస్తుంటాయి కాబట్టి అవే వదలాలి. ప్రతిదీ ఆర్గానిక్ పనిచేస్తుంటే తప్పు, ఏదో కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి బాగుంటుంది. కెమికల్ కూడా వాడాలా. దీనికైతే పెద్దగా స్ప్రేలు చేసింది లేదు, ఎరువులు వదిలింది లేదు, ఏం లేదు. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీని పని అయిపోయింది. ఆల్రెడీ 60 డేస్ అవుతుంది. మనం స్టార్ట్ చేసి 15 రోజులు 16 రోజుల కంటే ఇది కంప్లీట్ అయిపోయింది. దీనికి వాడింది ఒక్క కోర్సు మాత్రమే, ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో మాకు పరిచయం అయింది కాబట్టి. ఇప్పుడు చూడండి, మీకే చెట్లు పూత ఏ విధంగా ఉంది, కాయ ఏ విధంగా అంటే వమ్మాలు ఏ విధంగా దిగినాయి, ఫ్లవర్ డ్రాప్ ఉందా లేదా, ఫ్రూట్ సెట్టింగ్ ఎట్లా అవుతుంది అనే విషయం అర్థమవుతుంది. మన టమాటా చెట్లకి 15 రోజులు 16 రోజుల నుంచి ఏం చేసిందిలే, ఓన్లీ bumitra, భూ అమృతం, అగ్లోసిల్, సిమాక్స్ ఇవే వదిలినాం అంతే. 2 స్ప్రేలు 2 క్యాన్లు వదులుకున్నాం, గమ్మున అయిపోయినాము. ఇప్పుడు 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 ఇంకా వదలాల, ఇప్పుడు ఇంకా మ్యాక్స్ బోరాన్ వదలాలా. ఈ బుద్ధి స్ప్రే చేసినావు, ఈ బుద్ధుడి కాదు వద్దు మనకి. ఇంతవరకు ఈ రిజల్ట్ అనేది ఉందంటావా లేదంటావా అయితే నీ వేలో?
రిజల్ట్ ఉండదని ఇప్పుడు ఇది ఇంతవరకు ఇప్పుడు ఏమీ జబ్బు లేదు కదా, చెట్టు బాగా డెవలప్ అయ్యింది, బాగానే ఉంది. ఈ వయసుకు ఈ స్టేజ్కు ఎక్కువ ఖర్చు అవుతా ఉన్నింది. ఈసారి ఎంత 15,000 కాటికి ఇప్పటి వరకు 15,000 ఖర్చు అయింది. ఈ డ్రిప్ ఎరువులు, ఈ స్ప్రేలు, ఇదంతా.
ఇప్పుడు దీనికి స్ప్రేలు ఎన్ని చేసినావు నువ్వు?
దీనికి 4వ స్ప్రేలు, ఇది 5వది. ఆర్గానిక్ 2 స్ప్రేలు, అంతకు ముందు 2 స్ప్రేలు, ఇప్పుడు ఒక స్ప్రే.
ఈ పొద్దు స్ప్రే కదులే మనకి, ఈ పొద్దుడితో లెక్కలే. ఈ పొద్దు రిజల్ట్ ఉండదు, 2 రోజులు ఉంటుందిలే. దాంతో పని ఇంతకుముందు 2 స్ప్రేలకి ఎంత పెట్టినావు ఖర్చు నువ్వు?
అవి ఒకసారి 1500, ఒకసారి 2000 అయింది.
ఓ 3.5 వెయ్యి. డ్రిప్పర్ మూట ఎంత మామ?
డ్రిప్ ఎరువు మూట 4500.
రెండు 4000 1260 అంత ఉండదు మామ, 3000 చిల్లర.
500 600 టాప్.
4000 అనుకో, అది 4 5 4 8000 మామ. ఇప్పుడు మనకి ఇచ్చిన క్యాన్ వచ్చేసి ఈ bumitra క్యాన్ వచ్చేసి 1600 చెప్తున్నాడు. దాంట్లోకి వచ్చేసి స్ప్రే వచ్చేసి 600 అంటున్నాడు. 1600 స్ప్రే, 1600 can, 600 spray. అదే విధంగా వచ్చేసి మళ్ళీ ఇంకోటి కూడా bumitra కూడా అంతే 1600 కిట్టి కిట్టి అంతా 4200, 4200, 4500. ఇంకా ఏమైనా మిక్సింగ్ చేస్తే వాన కనపడుతుంది కదా ఏదో ఉందన్నాడు. మనకైతే ఏమీ లేదు. మనకి ఇచ్చిన కిట్ వచ్చేసి 4,500, ఇది 4,500 మామ. దీంతో పోల్చుకుంటే ఇద్దరు అయితే మనకైతే రేట్లు తక్కువే.
2 స్ప్రేలు 2 క్యాన్లు.
2 స్ప్రేలు 2 క్యాన్లు. ఈ మందులు వాడడం వల్ల మనకు 15 రోజులు ఏంది కొట్టిందే వదిలిందిలే మామ ఈ మధ్యలో. కానీ ఆ టైం రిజల్ట్ అయితే ఉంది. ఇప్పుడు ఇంకా ఫ్లవరింగ్ ఉంది, ఫ్రూటింగ్ ఉంది.
2 స్ప్రేలు ఒక డ్రిప్ ఎరువు మూట అన్నా కూడా ఒక 10,000 ఖర్చుతో వెనక్కి పడింది నాకు ఈ వాడడం వల్ల.
నా రైతులందరూ కూడా నేను వాళ్ళకి ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ఏమంటే bumitra భూ అమృత్ అనేది మీకు ఎవరైనా కానీ కావాలా, మీరు ఏమైనా కానీ చూస్తాము, మనకు కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్ అంటే దాదాపుగా ఇది ఇంతకుముందు అయితే మేమైతే ఒక కిట్ ఒకసారి వాడినాము. దీన్ని వచ్చేసి 25 డేస్లోనే 50 రోజుల్లోనే 2 తూర్లుగా వాడుకోవచ్చు. అదే విధంగా bumitra అనే క్యాన్ వచ్చేసి 10 రోజులు కూడా వాడుకోవచ్చు. ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్ ఏమైనా కానీ వాడాలనుకున్నప్పటికీ కూడా భూ అమృత bumitra అనేది మీ ఏరియాలో దొరికితే మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇది కెమికల్ని 10,000 రూపాయల స్ప్రేలు, 6,000 రూపాయల స్ప్రేలు కొట్టే కంటే 400 500 రూపాయల స్ప్రేలు కొట్టుకోవడం వల్ల అయితే ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ ఉంది కాబట్టి, గ్రోతింగ్ ఉంది కాబట్టి, కాయ సైజు షైనింగ్ ఉంది కాబట్టి దీని అయితే మీరు కూడా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల ఏమైతుందంటే మనకైతే ఖర్చు తగ్గుతుంది అంతే. కెమికల్ రిపేర్ మూట ఎంత అవుతుందంటే 4,000 5,000 అవుతుంది. ఇప్పుడు వచ్చేసి దీన్ని 1200 1600 ఇచ్చి క్యాన్ వదిలితే మనకు రిపేర్ మూట డబ్బులు ఎన్నికి పడతాయి అంతే, ఇంకేం లే. ఒక క్యాన్కి ఒక మూటకి ఒక క్యాన్ సమానం అంతే. నా రైతులు ఎవరైనా కూడా ఇప్పుడు ట్రై చేయండి. ఇప్పుడు మేము చేసాము, మా దగ్గర తోటలేదు, మా మామ దగ్గర తెచ్చి వదిలించినాము. ఇప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు మాకు సక్సెస్ అనే విషయం అర్థమైంది. మనమైతే ఎండాకాలం అయితే ట్రై చేయొచ్చు. ఆల్రెడీ ఎండాకాలం వదిలిన రైతులు చూసే మనం చలికాలం ట్రై చేస్తున్నాం. అంటే చలికాలం పనిచేస్తుంది, ఎండాకాలం పనిచేస్తుంది. మీరు ఏం చేస్తారంటే మీరు కూడా మేము కూడా యూట్యూబ్లో చూసే చేసినాం దీన్ని కూడా. మీరు కూడా మేము కూడా ఇన్ఫర్మేషన్ చేస్తే మా తగ్గట్టుగా మాకు రైతులు తెలుస్తుంది అనే విషయం మేము కూడా చేస్తున్నాం. మీరు కూడా ఇప్పుడు ట్రై చేయండి. ఎండాకాలం సీజన్లో కొంచెం వాడుకుంటే భారీగా పనిచేస్తుంది. ఎందుకంటే భూమృత్ bumitra గురించి మీరు కూడా యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇది కొత్తగా ఇప్పుడు మేము చెప్తున్న ప్రోడక్ట్ కాదు, మేము చూసి వచ్చిన ప్రోడక్ట్ ఇది. యూట్యూబ్లో కానీ తోటల దగ్గర రైతుల దగ్గర కానీ ఇద్దరి దగ్గర చూసినాము, పాత వాళ్ళ దగ్గర కూడా వీడియో చేసి పెడదాం.